సాయిబాబా తొమ్మిది గురువారాల వ్రతం. సాయిబాబా సద్గతులు కలగజేసే దేవదేవుడు. ఆయన అనుగ్రహం పొందిన భక్తుల జన్మ చరితార్థం. మహాసమాధిలో ఉన్న సాయి అని కష్టాలలో ఉన్న భక్తుడు దీనంగా వేడుకున్న వెంటనే లేచివచ్చి మరో మనిషి ఆ భక్తునికి సాయం అందించేలా చేస్తాడు బాబా. విజయదశమి బాబా పుణ్యతిథి. సాయిని నవగురువారాల వ్రతంతో మరింత ప్రసన్నం చేసుకోవచ్చు. ఆ వివరాలు ఇవే. నవగురువార సాయిబాబా వ్రత ఆచరణ నియమాలు. ఒకటి, ఏ భక్తుడైనా స్త్రీ పురుష భేదము లేకుండా ఈ వ్రతమును ఆచరించవచ్చును. రెండు, ఏ కులము వారైనా సరే, ఏ మతము వారైనా సరే ఈ వ్రతమును ఆచరించవచ్చును. మూడు, ఈ వ్రతమును సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో మరియు అత్యంత భక్తితోనూ ఆచరించినచో మహత్వపూరితమైన ఫలము ప్రాప్తించును. నాలుగు, ప్రార్థనలు ఫలించాలంటే, కోర్కెలు తీరాలంటే భక్తిపూరితముగా సాయి భగవానుని ప్రార్థించి గురువారం రోజున ఈ వ్రతమును ప్రారంభించాలి. ఐదు, ఉదయం సమయమైనను సాయంత్రం సమయమైనను ఈ పూజలు ఆచరించవచ్చును. సింహాసనంపై సాయి. ఒక పలకను సింహాసనముగా అమర్చి ఒక వస్త్రమును దానిపై పరిచి దానిపై సాయినాథుని పటమును గాని విగ్రహమును గాని ప్రతిష్ఠించి సాయినాథుని నుదుటిపై చందనం మరియు తిలకం దిద్దాలి. ఈ పూలమాలను గాని పసుపు పుష్పములను గాని సాయినాథునికి సమర్పించాలి. దీపస్తంభంలో సాయి జ్యోతిని వెలిగించి సాంబ్రాణి అగురు ధూపములను సమర్పించాలి. పవిత్ర ఆహార రూపంలోనున్న చక్కెర లేదా మిఠాయి, ఫలములు కాని నైవేద్యముగా సమర్పించాలి. వ్రతములో కూర్చున్న వారికి పవిత్ర ప్రసాదమును సమానంగా పంచి భుజించాలి. ఆరు, పాలు కానీ కాఫీ గాని టీ కానీ లేక మిఠాయిలు కానీ ఫలములను గాని ఆహారముగా సేవించునో లేక వ్రతమును ఆచరించు భక్తుడు ఒకే పూట ఆహారం సేవించి వ్రతమును ఆచరించాలి. ఆకలి కడుపుతోనో లేదా పూర్తి ఉపవాసంతోనో ఈ వ్రతమును ఆచరించరాదు. ఏడు, వీలైనచో తొమ్మిది గురువారములు సాయి మందిరమునకు వెళ్ళి ప్రార్థించాలి. సాయిబాబా మందిరం దగ్గరలో లేని పక్షంలో గృహంలోనే అత్యంత భక్తితో పూజను ఆచరించాలి. Sai Baba Vratham. కోకిల వారికి తొమ్మిది గురువారాల సాయిబాబా వ్రతమును గురించి వివరించింది. ఆత్మవిశ్వాసం మరియు సహనంతో సాయిబాబాను ప్రార్థించినచో వారి పిల్లల చదువులోనూ ప్రగతి చూపునని వారికి సలహా ఇచ్చినది. కోకిలి యొక్క బావ భార్య వారికి వ్రతం యొక్క వివరాలను చెప్పమని కోరక తొమ్మిది గురువారములు ఫలములు పానీయములు తీసుకొని కాని ఒక్క పూట ఉపవాసం ఉండి కాని తొమ్మిది వారములు సాయి మందిరంలో సాయినాథుని దర్శనం చేసుకోవాలి. ఎనిమిది. భక్తులు వేరే గ్రామానికి వెళ్లిన సమయంలో కూడా ఈ వ్రతమును కొనసాగించవచ్చును. తొమ్మిది. ఈ తొమ్మిది గురువారాలు స్త్రీలు మైలుపడితే లేక మరో కారణం చేతో గాని పూజలను ఆచరించినచో ఆ గురువారం వదిలేయవచ్చును. ఈ వదిలేబడిన గురువారం లెక్కించరాదు. మరియు రాబోవు గురువారం ఈ పూజను ఆచరించి తొమ్మిది గురువారాలు పూర్తి చేసుకోవాలి. ఉద్యాపన విధానం మరియు వివరాలు. ఒకటి. తొమ్మిదవ గురువారం ఐదు మంది బీదలకు అన్నదానం చెయ్యాలి. రెండు. ఈ వ్రతం యొక్క శక్తిని ప్రజలకు తెలియజేయడానికి ఈ Sai Baba Vratham పుస్తకములను ఉచితంగా పంచవలెను. మూడు. తొమ్మిదో గురువారం నాడు ఈ పుస్తకములను పూజ గృహమునందు ఉంచి పూజించి ఇతరులకు పంచితే పుస్తకం ప్రసాదముగా అందుకునే వారికి దైవానుగ్రహం లభించును. పైన చెప్పిన నియమాలతో ఈ వ్రతమును ఆచరించి ఈ దానములు గావించినచో సాయిబాబా కృపతో భక్తుని కోరికలు ప్రార్థనలు నెరవేరును. ఒక పలకను సింహాసనముగా అమర్చి ఒక వస్త్రమును దానిపై పరిచి దానిపై సాయినాథుని పటమును గాని విగ్రహమును కాని ప్రతిష్ఠించి సాయినాథుని నుదుటిపై చందనం మరియు తిలకం దిద్దాలి. పూలమాలను కాని పసుపు పుష్పములను గాని సాయినాథునికి సమర్పించాలి. దీపస్తంభంలో సాయి జ్యోతిని వెలిగించి సాంబ్రాణి అగరధూపములను సమర్పించాలి. పవిత్ర ఆహార రూపంలోనున్న చక్కెర లేదా మిఠాయి ఫలములు కాని నైవేద్యంగా సమర్పించాలి. సాయిబాబా వ్రత కథ. కోకిల అను సాధువైన స్త్రీ తన భర్త మహేష్తో ఒక నగరంలో నివసిస్తుంది. పరస్పర ప్రేమానురాగాలతో అన్యోన్యంగా వారు సంసారం సాగిస్తున్నారు. అయితే మహేష్ది దెబ్బలాడు స్వభావం మరియు అతని మాటలతో భాషలలో సభ్యత్వాను హద్దులే ఉండేవి కావు. ఇరుగు పొరుగు వాళ్లకు మహేష్ స్వభావం చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ కోకిల చాలా శాంత స్వభావురాలైన భక్తురాలు. అపారమైన విశ్వాసంతో ఆమె సహృదయంతో సహనంతో అన్ని కష్టాలు సహిస్తూ వస్తుండేది. కాలక్రమంగా ఆమె భర్త యొక్క వ్యాపారము దెబ్బతినగా సంసారం సాగడమే కష్టంగా ఉండేది. కానీ మహేష్ పొద్దస్తమానం ఇబ్బందులకు గురవుతూ చీటికి మాటికి భార్యతో పోట్లాడుతూ ఉండేవాడు. ఒకరోజు మధ్యాహ్నం ఒక సాధువు వారి గృహమునందు నిలిచాడు. ఆ సాధువు కోకిల వందనం చూసి బియ్యం మరియు పప్పు భిక్షం అడుగుతూ సాయిబాబా నిన్ను అనుగ్రహించుగాక అని కోకిలను దీవించాడు. కోకిల చాలా బాధపడుతూ ఈ జీవితంలో తనకు సంతోషమనేది రాయబడి లేదంటూ తన విషాదగాథను చెప్పుకొచ్చింది. కోకిల అను సాధువైన స్త్రీ తన భర్త మహేష్తో ఒక నగరంలో నివసిస్తుంది.
పరస్పర ప్రేమనురాగాలతో అన్యోన్యంగా వారు సంసారం సాగిస్తున్నారు. అయితే మహేష్ది దెబ్బలాడు స్వభావం మరియు అతని మాటలతో భాషలలో సభ్యత్వ అను హద్దులే ఉండేవి కావు. ఇరుగు పొరుగు వాళ్లకు మహేష్ స్వభావం చాలా ఇబ్బందికరంగా ఉండేది. కానీ కోకిల చాలా శాంత స్వభావురాలైన భక్తురాలు. అపారమైన విశ్వాసంతో ఆమె సహృదయంతో తొమ్మిది గురువారాలు వ్రతం చేసింది. ఆ సాధువు ఆమెను సాయిబాబా వ్రతమును తొమ్మిది గురువారములు ఆచరించమని ఉపదేశించినాడు. వ్రత సమయమునందు పళ్ళు పానీయములు లేక ఒక పూట ఆహారము మాత్రమే భుజించాలని ఆదేశించాడు. సాధ్యమైతే సాయిబాబా మందిరానికి వెళ్లి ప్రార్థించాలని, లేదా గృహంలో సాయి పూజను ఆచరించి తొమ్మిది గురువారాలు తన శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా నిర్దేశించబడిన నియమాలను అనుసరించి బీదలకు అన్నదానం గావించి ఐదు మందికి లేక పదకొండు మందికి శ్రీ సాయి వ్రత పుస్తకాలను ఉచితంగా వితరణ గావించాలి. ఈ వ్రత ఆచరణ చాలా మహత్వపూరితమైనది మరియు కలియుగానికి చాలా యుక్తమైనది. ఈ వ్రతము భక్తుని కోరికలను తీర్చును. కానీ భక్తునికి సాయినాథునిపై ప్రగాఢ విశ్వాసం మరియు భక్తి కలిగి ఉండాలి. ఏ భక్తుడైతే ఈ వ్రతమును నియమానుసారంగా భక్తి శ్రద్ధలతో ఆచరించునో అతని సమస్త కోరికలు ప్రార్థనలు సాఫల్యం గావించును అని సాధువు కోకిలకు చెప్పెను. కోకిల కూడా ఈ నవ గురువార వ్రతమును ఆచరించాలన్న దీక్షను గైకొని నిర్దేశించబడిన సమయానుసారంగా బీద సాధలకు అన్నదానం గావించి సాయి వ్రత పుస్తకములను తొమ్మిదవ గురువారం ఉచితంగా వితరణ గావించి వ్రత దీక్షను పూర్తి గావించినది. అలా కొన్ని రోజులు గడిచిన పిమ్మట ఆమె కష్టాలన్నీ మాయమయ్యాయి. గృహంలో సుఖశాంతి వెలిసినది. మహేష్ యొక్క కలహ స్వభావం శాశ్వతంగా అంతరించినది. అతని వ్యాపారం సజావుగా కొనసాగింది. వారి జీవనం వృద్ధి చెందింది మరియు ఆనందంతో జీవనం కొనసాగించడం మొదలుపెట్టారు.